హలో గాయ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మరెంతో జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని అయితే నాకు ఒక కోరిక వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కూడా చేయండి. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు, లైక్స్ కూడా చేయండి అప్ప. ఇక ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే జగనన్న చేయూత చేయూత అమౌంట్ వచ్చేటప్పటికి చాలామందికి బటన్ అయితే నక్కేశాను, ఇంకా బ్యాంక్స్లో అయితే పడలేదని అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. ప్రజెంట్ సచివాలయంలో ఉన్న వాలంటీర్లను అడగదామన్నప్పటికీ కూడా వాలంటీర్లను కూడా వాలంటీర్ వ్యవస్థ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు కాబట్టి సో మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఎలా కాంటాక్ట్ అవ్వాలి, మనకి చేయూత అమౌంట్ వస్తుందా రాదా అనే చాలా అయితే చాలా అపోహల్లో ప్రజలైతే ఉన్నారు. సో మీ అందరి డౌట్లను క్లారిటీ చేయడం కోసమే ఈ వీడియోనైతే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మీకైతే ఖచ్చితంగా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తుంది. సో ఇంకా లైక్ చేయకుండా ఇక్కడ వరకు చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వైఎస్ఆర్ చేయూత అమౌంటు నిధులు బ్యాంక్ ఖాతాల్లో ఎందుకు పడలేదని అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. దానికి బిగ్గెస్ట్ రీజన్ వచ్చేటప్పటికే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వాళ్ళకి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎటువంటి స్కీమ్స్ కానీ ఎటువంటి అమౌంట్లు కానీ తమ తమ బ్యాంక్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయకూడదని అయితే జియో పాస్ చేస్తారు. సో దాని తాలూకా వచ్చేటప్పటికి ప్రజెంటు నడుస్తూ ఉంది ఇష్యూ అయితే. మన జగనన్న అయితే దీని దీనిపైన ఒక స్పందించడం జరిగింది. నిన్నే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మేమైతే దీన్ని ఎంత సాల్వ్ తొందరలో సాల్వ్ చేస్తామో అంత తొందరలో సాల్వ్ చేస్తామని అయితే ఆ నోటిఫికేషన్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఎవరికైతే అమౌంట్ జమ కాలేదో వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి అమౌంట్ను కూడా త్వరలో ట్రాన్స్ఫర్ చేస్తామని అయితే అఫీషియల్ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. వీలైతే అఫీషియల్ నోటిఫికేషన్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చెక్అవుట్ చేయండి. వీడియో అయితే ఇంతే గాయస్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అంతే గాయస్.